హాయ్ అండి, ఈరోజు వీడియోలో బ్లౌజ్కి సైడ్ జాయింట్లు అయితే ఎలా చేయాలో చూడండి. వీడియో ఫుల్ వరకు చూడండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు ఒక లైక్ చేయడం వలన వీడియో మరింత మందికి అయితే యూజ్ అవుతుంది. ఇలాగ హ్యాండ్స్ జాయింటింగ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇట్లా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ సమానంగా కరెక్ట్గా ఉన్న వచ్చాయా లేదా అని ఇలా చెక్ చేసుకోవాలి. ఒకసారి హ్యాండ్ నుండి నడుం లూజ్ వరకు ఇలా ఒక్కొక్కసారి చెక్ చేయాలి. కరెక్ట్గా మనకి ఫ్రంట్ పార్ట్ ఎక్కువ వస్తే హ్యాండ్ దగ్గర కానీ, లేకుంటే ఫోర్త్ డాట్లు వేయకుంటే ఫోర్త్ డాట్ కానీ వేసుకొని మనం కరెక్ట్ బ్యాక్ పార్ట్ సైజు కరెక్ట్గా సెట్ చేయాలి. ఆ తర్వాత సైడ్ జాయింట్లు అనేది చేయాలండి. ఇలాగ ఫస్ట్గా హ్యాండ్ లూజ్కి ఇలా హ్యాండ్ సమానంగా ఇలా సెట్ చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ లూజ్కి ఆర్మ్ లూజ్కి అయితే మార్కింగ్ చేయాలి. ఫస్ట్ ఇలా రెండు హ్యాండ్స్ ఇలా సమానంగా ఈక్వల్గా సమానంగా సెట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ హ్యాండ్ లూజ్కి నెక్స్ట్ ఆర్మ్ లూజ్కి అయితే మార్కింగ్ చేస్తాను. ఎప్పుడే కానీ ఇక్కడ చూసారు, నేను ఫ్రంట్ నుండి అయితే సైడ్ జాయింట్లు చేస్తున్నాను కదా, ఇలా కాకుండా ఇలా మార్కింగ్ చేయాలి. టైట్గా పట్టుకొని హ్యాండ్ లూజ్కి ఇలా మనకి కాటన్ ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తే కొంచెం పావు ఇంచ్ అంతా మనం హ్యాండ్ లూజ్ ఎక్కువగా పెట్టాలండి. లైనింగ్ బ్లౌజ్ ఇస్తే కరెక్ట్గా తీసుకోవాలి సైడ్ జాయింట్ చేసేటప్పుడు కూడా. ఇక్కడ ఆర్మ్ లూజ్కి కూడా ఇలా మార్కింగ్ చేయాలి, చంక లూజ్కి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇది షార్ట్ అయ్యండి ఈ బ్లౌజ్కి. ఇలా కరెక్ట్గా ఇలా వీడియో అయితే చాలా స్లోగా అయితే ఉందండి. కొత్తగా టైలర్ నేర్చుకున్న వాళ్ళకైతే సైడ్ జాయింట్ చేసేటప్పుడు చాలా ఇబ్బంది అయితే అవుతుంది. ఈ వీడియో ఒకసారి చూస్తే క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఇక్కడ అయితే నేను బ్యాక్ పార్ట్ అయితే ఇలా ఓపెన్ చేశాను కదా, కరెక్ట్గా ఇప్పుడు నెక్ బ్యాక్ నెక్ ఉంటుంది కదా, మిడిల్ నుండి కరెక్ట్గా ఇలా సైజు బ్లౌజ్ తోటి అలా నడుం బ్లౌజ్కి మార్కింగ్ చేయాలండి కరెక్ట్గా. ఇక్కడ చూడండి, ఇలాగా ఇలా మనం బ్యాక్ కటింగ్ చేస్తాం కదా, మన నడుం బ్లౌజ్కి మార్కింగ్ చేస్తాము. ఆ మార్కింగ్ కరెక్ట్గా ఇప్పుడు కూడా ఇక్కడ ఇలా నడుం బ్లౌజ్కి రెండు వైపులా కూడా మార్కింగ్ చేయాలి. ఇది ఒక టిప్ అండి. నెక్స్ట్ ఇంకొకటి క్రాస్ పట్టి పొడవు కూడా, మనం క్రాస్ పట్టి పొడవుకు మార్కింగ్ చేస్తాం కదా, అలా ఉక్స్ పట్టి అయితే ఉక్స్ పట్టి, కాజా పట్టి వైపు అయితే కాజా పట్టి, రెండు ఇలా మార్కింగ్ నడుం లూజ్కి క్రాస్ పట్టి పొడవుకి ఇలా మార్కింగ్ చేసి ఇప్పుడు కరెక్ట్గా ఇలా ఒక రఫ్ అయితే ఇవ్వాలి ఫస్ట్.
ఇలాగ ఒకసారి రఫ్ ఇవ్వాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి మెయిన్ పాయింట్ అండి. ఇక్కడ హ్యాండ్ జాయింటింగ్ చేస్తాం కదా, ఖర్చు పైనది ఫ్రంట్ పార్ట్ హ్యాండ్ జాయింటింగ్ ఖర్చు, బ్యాక్ పార్ట్ హ్యాండ్ జాయింటింగ్ ఖర్చు. ఇప్పుడు రెండు మనం బ్యాక్ సైడ్ నుంచి సైడ్ జాయింట్ చేస్తున్నాం కాబట్టి మన వైపుకు ఉండాలండి. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా ఇది ఇలా. ఇప్పుడు మనం ఫ్రంట్ సైడ్ కూడా మనం చంక లూజ్కి మార్కింగ్ చేసాం కదా, కరెక్ట్గా ఇలా ఇలా మన వైపుకి హ్యాండ్ జాయింటింగ్ చేసిన ఖర్చు మన వైపుకి ఉండాలండి. ఫ్రంట్ నుండి మాత్రమైతే హ్యాండ్ జాయింటింగ్ చేయొద్దండి, టైట్ అయిపోతుంది. మనం ఫ్రంట్ పార్ట్ క్లోత్ కట్ చేస్తాం కదా, అందుకోసం టైట్ అవుతుంది బ్లౌజు. ఇలాగా ఈ టిప్ మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఒక సైడు హ్యాండ్ నుంచి చేయాలి సైడ్ జాయింట్లు, ఇంకొక సైడు ఇలా నడుం లూజ్ నుండి కూడా సైడ్ జాయింట్ చేయాలండి. బ్యాక్ సైడ్ నుంచి మాత్రమే చేయాలి. ఇప్పుడు కరెక్ట్గా హ్యాండ్ మన హ్యాండ్ దగ్గర ప్లస్ గుర్తు రావాలి అంటే ఇప్పుడు కరెక్ట్ ఇక్కడ సెట్ చేయాలండి. ఇలా హ్యాండ్ జాయింటింగ్ చేసిన ఖర్చు పైన పైనది కిందిది కూడా ఇలా సమానంగా సెట్ చేసిన తర్వాత ఇప్పుడైతే ఇక్కడ నేను ఆర్మ్ లూజ్కి ఇలా చంక లూజ్కి అయితే మార్కింగ్ చేస్తున్నాను. షోల్డర్ నుండి కరెక్ట్గా ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, ఇలా ఫస్ట్ కుట్టు వరకు అయితే ఇలా మార్కింగ్ చేస్తున్నాను. ఆల్రెడీ మనం కట్టింగ్లో చెస్ట్ లూజ్కి అయితే మార్కింగ్ చేసి టక్స్ పెడతాం కదా, టక్స్ ఉంటే పర్లేదండి, లేకుంటే మనకు స్టిచ్చింగ్లో కట్టింగ్లో మిస్ అయితే ఇలా ఇలా ఒకసారి మళ్ళీ ఇలా మార్కింగ్ చేయాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్కి కూడా మార్కింగ్ చేశాను. ఎండింగ్లో కొంచెం రఫ్ ఇవ్వాలండి, మనకి కుట్టు ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలానే ఇంకొక స్టిచ్ కూడా వేయాలి. ఇలాగా ఈ సైడ్ కుట్లకు మాత్రం స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇవ్వాలండి. ఇక్కడ హ్యాండ్ జాయింటింగ్ ఖర్చు కూడా మన వైపుకు ఉండాలి. ఇప్పుడు మనం నడుము లూజు నుండి సైడ్ జాయింట్ చేస్తున్నాం కాబట్టి ఒకటి పైకి కిందికి కూడా ఉండకూడదండి, కరెక్ట్గా ఉండాలి. హలో, ఈ సైడ్ కుట్లు అనేవి మన ఇష్టం అండి. మన సైజుకి బ్లౌజ్ ఇస్తే ఎన్ని ఉంటే ఆ బ్లౌజ్కి ఎన్ని స్టిచ్ ఉంటే అన్నీ వేయచ్చు, లేకుంటే చెప్పాలంటే ఫోర్ లేక ఫోర్ లేక ఫైవ్ అయినా వేయొచ్చు అండి. క్లాత్ని బట్టి అయితే ఈ సైడ్ జాయింట్లు కూడా చేయొచ్చు. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా ఇదే మెథడ్లో ఇప్పుడు ఒక సైడు నడుము లూజు నుండి సైడ్ జాయింట్ చేసాం కదా, ఇంకొక సైడు ఇలా హ్యాండ్ నుండి చేయాలి. హ్యాండ్ నుంచి కరెక్ట్గా ఇలా హ్యాండ్ లూజ్కి ఇలా కరెక్ట్గా హ్యాండ్ ఇలా లాగినట్టు కొంచెం టైట్గా పట్టుకొని హ్యాండ్ లూజ్కి మార్కింగ్ చేయాలి. ఇలాగా కొంచెం రఫ్ ఇచ్చి అలానే ఉంచాలి పాదం కింద బ్లౌజు. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కూడా సేమ్ మళ్ళీ చంక లూజ్కి ఇలా మార్కింగ్ చేయాలి. ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, ఇలా కరెక్ట్గా షోల్డర్ నుండి పైన మనం స్టిచ్చింగ్ చేసే బ్లౌజు మన సైజుకి ఇచ్చే బ్లౌజ్ ఇలా హ్యాండ్ షోల్డర్స్ కరెక్ట్గా పట్టుకొని టైట్గా ఫస్ట్ కుట్టు ఎక్కడికుంటే అక్కడికి ఇలా మార్కింగ్ చేయాలండి. ఇప్పుడు ఇక్కడ హ్యాండ్ జాయింటింగ్ చేసిన ఖర్చు కూడా ఇప్పుడు మిషన్ వైపు పా మిషన్ పాదం వైపుకు ఉండాలండి, ఆపోజిట్. కింద ఇక్కడ నేను మీకు వీడియోలో కనిపించట్లేదు, క్రాస్ పట్టి పొడవుకి మార్కింగ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు ఇక్కడ హ్యాండ్ జాయింటింగ్ ఖర్చు కిందది కూడా పైన ఇలా పై వైపుకే ఉండాలండి రెండు కూడా. ఇక్కడ మీరు చూడండి, నేను కట్టింగ్లో మార్కింగ్ చేశాను కదా, సేమ్ అదే కుట్టు అదే లైన్ పైన అయితే స్టిచ్ అయితే వస్తుందండి. నడుం లూజ్కి మార్కింగ్ చేస్తాం కదా, ఇక్కడైతే కింద బాబిన్లో దారం అయితే అయిపోయిందండి. వీడియో ఫుల్ వరకు చూడండి. మన హ్యాండ్స్ దగ్గర ప్లస్ గుర్తు ఎలా వస్తుందంటే హ్యాండ్ మనకి మిడిల్లోకి కరెక్ట్గా ఫోల్డ్ చేసిన తర్వాత మనకి స్టక్స్ పెడతాం కదా ఫిట్టింగ్ హ్యాండ్ లూజ్కి, అక్కడ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని రెండు చెక్ చేసుకొని మనకి ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేయాలండి కొంచెం. అలా కట్ చేసిన తర్వాత హ్యాండ్ జాయింటింగ్ చేయాలి. అలా చేస్తే మనకి హ్యాండ్ దగ్గర ప్లస్ గుర్తు కంపల్సరీగా వస్తుందని. ఇంకొకటి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ చంక లూజ్ కూడా మనకు రెండు చంక లూజ్ ఇలా కరెక్ట్గా సెట్ చేస్తాం కదా, ఒకదానిపైన ఒకటి ఇలా సెట్ చేసినప్పుడు రెండు మనకి ఎక్కువ తక్కువ ఉంటే అప్పుడు కూడా కట్ చేసుకొని హ్యాండ్ జాయింటింగ్ చేయొచ్చండి. ఇలా కూడా ట్రై చేయొచ్చు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, నేనైతే ఫోర్ స్టిచ్చెస్ అయితే వేస్తున్నాను సైడ్ కుట్లు. ఇలా స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇవ్వాలి. ఇలాగే ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. మొత్తం కుట్టు దగ్గర దాకా కట్ చేయదండి, వన్ ఇంచ్ అంత క్లాత్ ఉండాలి మనకి. ఇలా ఇప్పుడైతే ఓపెన్ చేసి చూడండి, హ్యాండ్ దగ్గర ఇక్కడ బార్డర్ ఉంది కదా మెయిన్, ఈ బార్డర్కి అయితే అంతే వచ్చిందండి. హ్యాండ్ కూడా ప్లస్ గుర్తు మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం సైడ్ జాయింట్లు కంప్లీట్ అయిన తర్వాత ఇలాగ ఉక్స్ పట్టి నుండి కాజా పట్టి వరకు ఇలా కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇలా ఉక్స్ పట్టి నుండి కాజా పట్టి వరకు మనం చేసిన సైడ్ జాయింట్లు బ్లౌజ్ కరెక్ట్గా సెట్ అయిందా లేదా అని ఒకసారి చెక్ చేయాలి. ఇలాగా మనకి కొంచెం ఎక్కువ వచ్చినా ఎక్కువ వచ్చిన మన ఉక్స్ పట్టి కాజా ఉక్స్ పట్టి సైడ్ క్రాస్ పట్టి పొడవు చెక్ చేసుకోవాలి, కరెక్ట్గా ఉందా లేదా అని. కాజా పట్టి సైడ్ క్రాస్ పట్టి పొడవు చెక్ చేసుకోవాలి. మన ఎక్కడ ఏ సైజు ఏ సైజు అయినా సరే క్రాస్ పట్టి ఎక్కడైనా సరే తక్కువగానే వచ్చినా ఎక్కువగానే వచ్చినా మనం ఇలా ఇంకొక స్టిచ్ తోటి అయితే కరెక్ట్గా చేయొచ్చు. తక్కువ వస్తే ఇలా ఇంకొక స్టిచ్ వేయాలండి, ఎక్కువ వస్తే మాత్రం మనకి బ్లౌజ్ టైట్ అయిపోతుంది కదా, మనం వేసిన స్టిచ్ అయితే తీసేయాలి. ఇలా ఇలా కరెక్ట్గా స్ట్రైట్గా రావాలి సైడ్ జాయింట్లు ఎప్పుడే కానీ. ఇక్కడ చూడండి ఎంత స్ట్రైట్గా అయితే వచ్చాయో రెండు టూ సైడ్స్ కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ఒక లైక్ చేయడం వలన వీడియో మరింత మందికి అయితే యూజ్ అవుతుంది. కొత్తగా టైలర్ నేర్చుకున్న వాళ్ళు ఉంటే షేర్ చేయండి వాళ్ళకి. ఇలా చూడండి, ఇక్కడ కంప్లీట్ అయితే అయిపోయింది కదా. ఇలా సెట్ అయితే చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ బ్లౌజ్ ఫినిషింగ్ వీడియో నా షార్ట్ వీడియోలలో ఉంటుంది, ఒకసారి చూడండి. వీడియో ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మాలాంటి చిన్న చిన్న ఛానల్స్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.